మా పుట్టినరోజు సందర్భంగా కొన్ని గిఫ్ట్లు అయితే వచ్చాయి. అవేంటో నేను మీకు చూపిస్తాను. అయితే ఇది సారీ చాలా బాగుంది. నేను ఇది కట్టుకొని మీకు చూపిస్తాను. అలాగే ఇవి రెండు గిఫ్ట్లు మాట. మా రాజుగారు మా కోసం అడిగారు, మీకు ఏం గిఫ్ట్ కావాలి మీకు అని అడిగారు. అడిగితే అసలైన గిఫ్ట్లు ఇవి కాదు, కానీ అసలైన గిఫ్ట్ ఏంటో నేను చెప్తాను. ఇవి కూడా ఏంటంటే ఎప్పుడు పుట్టినరోజు చేసుకోవడం మానేసాం కదా, ఇంకా గుర్తుగా ఉంటుందని చెప్పి నేను కొన్ని సింబాలిక్గా కొన్ని చెప్పాను. నాకు టైము చాలా విలువైనది, అలాగే పెన్ నాకు చాలా ఇష్టం అని. టైంకి నేను వాల్యూ ఇస్తాను, దానికి సంబంధించింది ఉండాలి. అలాగే నాకు పెన్ అంటే ఇష్టం, దానికి సంబంధించింది ఉండాలి. అయితే అన్నిటికీ సరిపడగా తారీఖులు ఉన్నాయి, నెల వారం తారీఖులు అన్నీని పెట్టుకోవడానికి. అలాగే ఈరోజు ఇందులో పెన్ను పెట్టుకోవచ్చు. అలాగే గడియారం కూడా ఉంది. ఇది నాకు ఇష్టమైనది ఒక గిఫ్ట్ మాట. ఇంక ఇందులో ఏమున్నాయో చూద్దాం. అలాగే నాకు బుద్ధుడి బొమ్మ అంటే ఇష్టం అని చెప్పాను మాట ఇంతకుముందు ఎప్పుడో. అందుకని చెప్పి ఒక అడుగున్నర 2 అడుగులు ఉంటుందేమో పెద్ద బుద్ధుడి బొమ్మ తీసుకొచ్చారు. అంత పెద్దది నాకు వద్దు అంటే ఇప్పుడు పాపం మళ్ళీ అది రిటర్న్ చేసి మళ్ళీ చిన్న చిన్న బుద్ధాస్ తీసుకొచ్చారు. ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి ఇవి. నాకు ఈ మాత్రం చాలా బాగా నచ్చేసాయి. గిఫ్ట్ గందరగోళంగా ఉండకూడదు, సున్నితంగా ఉండాలి, మనసుకు నచ్చేలాగా. అది దాని వాల్యూ కాదు అక్కడ ఇచ్చేవాళ్ళని బట్టి అది నచ్చే వస్తువు అయి ఉంటే అంతకన్నా విలువైన గిఫ్ట్ ఇంకొకటి ఉండదు కదా. ఇది మాట నాకు నచ్చాయి ఇవన్నీ. నేను ఇప్పుడు మీకు ప్లేట్లో పెట్టి చూపిస్తాను. నేను వీటిని మంచి గాజు ప్లేట్ కొని అందులో అందంగా డెకరేషన్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడే వచ్చాయి కదా పాపం బుజ్జి పాపాయిలు, అందుకే ఇలా పెట్టాను అనమాట. ఇందులో పెన్ పెడుతున్నాను. ఇవి గిఫ్ట్లు. వీటితో పాటు ఇంక నాకు బాగా నచ్చని గిఫ్ట్ ఇంకోటి ఉంది, అది చూపించేది కాదు వివరించేది, వివరిస్తాను. ఇంక ఈ చీర నేను కట్టుకొని చూపిస్తాను, ఓకేనా?
హాయ్ అండి, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఇంకా డొంక తిరుగుళ్ళు సోది కబుర్లు ఎందుకు, ఈరోజు నా పుట్టినరోజు. అయితే నాకు మా ఇంట్లో పుట్టినరోజులు పెళ్లి రోజులు చేసుకోవడం పెద్దగా ఇష్టం ఉండదు. కానీ నా పుట్టినరోజు అయితే ఎవరికి గొప్ప కదా. కానీ ఈరోజు ఒక ప్రత్యేకమైన విషయం చెప్పాలి, దాని గురించి మాత్రమే ఈరోజు వీడియో చేసి పెడుతున్నాను. పుట్టినరోజు కోసం కాదు, అంటే సందర్భం కోసం అన్నమాట. అయితే ఈరోజు ఎప్పటి నుంచో అనుకుంటున్నా, గిఫ్ట్లు మామూలుగా ఒకరికొకరు చాలా రకాలు చాలా ఇచ్చుకుంటాం కదా, కాకపోతే నా బర్త్డేకి ఒక గిఫ్ట్ కావాలి అని అనిపించింది. అది మా రాజుగారు ఒకరోజు నీకేం కావాలి, ఏదైనా కావాలా అని అడిగారు. మనం మామూలు జనరల్గా అడుగుతూ ఉంటారు. అలా అడిగితే నేను నా బర్త్డే రోజు చెప్తాను, నా బర్త్డేకి ముందు రోజు చెప్తాను అని అన్నాను. నేను గుర్తొచ్చి చెప్పాను అనమాట. అదేంటి అంటే, ఎప్పటి నుంచో నా మనసులో కోరిక ఉంది, పుట్టినరోజులకో పెళ్లి రోజులకో అనాథాశ్రమాలకో వృద్ధాశ్రమాలకో లేకపోతే ఇంకా ఏవో అలాంటివి చాలా ఉంటాయి కదా, అలాంటి వాటికి చాలామంది మా ఇంట్లో కూడా చాలామంది పిల్లలు మా సొంతూరు పినయాలి అక్కడికి వెళ్ళి అనాథాశ్రమానికి భోజనాలకని డబ్బులని స్వీట్లని ఏవో వాళ్ళకి తోచని ఇస్తూ ఉంటారు. నాకు చాలామంది ఇన్వైట్ చేశారు అక్కడికి రమ్మని, కానీ మొహమాటం నాకు బయటికి వెళ్ళడానికి. కానీ నా ఫీలింగ్ ఏంటంటే, నా పుట్టినరోజులో ప్రత్యేకత నాకేం అనిపించదు, దాన్ని సందర్భం చేసుకొని వెళ్ళడం ఇష్టం ఉండదు. ప్రత్యేకంగా వెళ్ళాలి అలాంటి వాళ్ళ దగ్గరికి అని నా ఫీలింగ్. వెళ్ళడం తప్పు అని కాదు, నా ఫీలింగ్ మాట అది. నా పుట్టినరోజు నాకు ప్రత్యేకం కాదు కాబట్టి అలా చెప్తున్నాను. దాన్ని పురస్కరించుకొని వెళ్ళకూడదు, మనం వాళ్ళని గౌరవించి వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఓ రోజు పని కట్టుకొని వెళ్ళాలన్నమాట. అది నా ఉద్దేశం. అయితే అలా చెయ్యొచ్చు. నాకు ఇంకొక ఆలోచన వచ్చింది. మా దగ్గర నేను అప్పుడు రాజుగారికి ఏం చెప్పానంటే, నాకు కావాల్సిన గిఫ్ట్ విత్తనాలు. మేము వ్యవసాయదారుల కుటుంబం, రైతు అంటే పొలాలు ఉన్నాయి, పంటలు పండిస్తాం, వాళ్ళని అదే కదా అంటారు, పంటలు పండిస్తాం అన్నమాట. మాకు ఆ రైతు గురించి, పంటల గురించి, వాటి గురించి ఫస్ట్ నుంచి అవగాహన ఉంది కాబట్టి నాకు పొలమన్నా రైతులన్నా ఆ పంటలు పండించే వాళ్ళన్నా నాకు చాలా అంటే చాలా గౌరవం, ఇష్టం కూడా. కిసాన్ అన్నా ఇష్టం, జవాన్ అన్నా ఇష్టం, ఆర్మీ అంటే నాకు చాలా ఇష్టం, అలాగే పంటలు పండించే రైతులన్నా చాలా ఇష్టం అన్నమాట. ఆ ఉద్దేశంతో నేనేం చెప్పానంటే, నాకు విత్తనాలు కావాలి అని చెప్పాను. ఏ విత్తనాలు అన్నారు. మనకు అందుబాటులో ఏ విత్తనాలు ఉంటే ఆ విత్తనాలు కావాలి. మేము కొంతమంది రైతులకి అడిగామన్నమాట, ఇలా విత్తనాలు డొనేట్ చేయాలనుకుంటున్నాం అంటే చాలామంది కాదు, కొంతమంది ఓకే అన్నారు. అందుకని చెప్పి మా రాజుగారు ఎక్కడెక్కడి నుంచో విత్తనాలు అయితే తెప్పించారు.
అలాగే అంటే కాయగూరలు విత్తనాలే. అయితే మా దగ్గర మన పొలంలో పండింది కదా పసుపు, వీడియో పెట్టాను కదా, ఆ పసుపు మొత్తం ఇచ్చేసాం. నేను పచ్చి పసుపు దుంపలు లాంటివి ఒక 5-6 ఉంచుకున్నాను, రకానికి 4-5 ఉంచుకున్నాను అంతే. మిగతా అవన్నీ సీడ్స్కి ఇచ్చేసాను, ఎన్ని ఉంటే అన్నీ. నెక్స్ట్ ఇయర్ మాకు మా అడుగుల నుంచి పంపిస్తామన్నారు, వేస్తే వేస్తాం లేకపోతే లేదు అన్నట్టు మాట. అవి ఒకటి చిక్కుల్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు ఇన్నిన్ని సేకరించాం. అవి చిక్కుడు మన దగ్గర ఉన్న మొత్తం కాయగూరల విత్తనాలు ఏమేమి ఉన్నాయో అన్నీ సేకరించి ప్యాక్ చేసి రాజుగారు తెప్పించినవి మన దగ్గర ఉన్నవి అన్నీ పంపించామన్నమాట. నేనే స్వయంగా వెళ్ళి ఇవ్వాలనుకున్నాను ఈరోజు. బయటికి వెళ్ళడానికి ఇంకా కొంచెం మొహమాటం వదలలేదు. వెళ్ళిస్తే ఇంకా సంతృప్తిగా ఉండేమో, వెళ్ళలేదు. వాళ్ళు వస్తామన్నారు, అది పద్ధతి కాదు కదా అని చెప్పి మేమే పంపించేసాం. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మేము వేసుకుంటాం, ఇంకొంతమందికి షేర్ చేస్తాం అని అన్నారు. మాకు అదే, మా ఆలోచన కూడా అదే, మన దేశీ విత్తనాలను ఎక్కువ డెవలప్ చేయాలి అని. అంటే వాళ్ళు, నాకు కూడా వాళ్ళ మీద వాళ్ళు అన్న మాటకి నమ్మకం ఉంది. ఎందుకో తెలుసా, వాళ్ళు భూమిని నమ్ముకున్న రైతులు. భూమిని నమ్మిన రైతు ఎప్పుడు మోసం చేయడు, చాలా స్వచ్ఛమైన మనసుతో ఉంటారు. ఎందుకంటే మా రాజుగారిది కూడా అదే మనస్తత్వం కాబట్టి ఆ నమ్మకం మాకుంది. ఇంకొంతమందికి స్ప్రెడ్ అయితే మాకు అదే హ్యాపీ. నేను నా బర్త్డే రోజు నేను చేసిన మంచి పని అది. అలాగే ఒక మొక్క ఒకటి వేసుకున్నాను, ములగ మొక్క. అది ములగ మొక్క ఎందుకు వేసుకున్నానంటే ములగ మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయంట, అందుకని నాకు అది ఇష్టం, అందుకని వేసాను. ఇంకా మిగతా అన్నీ చూసేయండి. అలాగే ఏంటంటే ఇది నేను శుక్రవారం 21వ తారీఖుని తీస్తున్నాను. ఇది ఎప్పుడు అప్లోడ్ చేస్తానో నాకు తెలియదు, ఏదో రోజు అప్లోడ్ చేస్తాను. అయితే నా వీడియో చూసిన వారు అందరిలో పెద్దవారు ఉంటే నన్ను ఆశీర్వదించండి, చిన్నవాళ్ళు ఉంటే మా ఆశీర్వచనాలు అందుకోండి. ఓకేనా? ఇంక వీడియోలోకి వెళ్దాం, వచ్చేయండి.
చూస్తూ విన్నారు కదా ఇప్పటిదాకా. ఇంకా మనకు మనం చేసుకునే కంట మనం ఇంకొకరి కోసం చేసి పెడితే చాలా ఆనందంగా ఉంటుంది నాకైతే. ఇంకా అందుకని మా రాజుగారికి ఇష్టమైన రొయ్యల పులావ్ అయితే చేశాను. మా రాజుగారికి పులావ్ అంటే చాలా ఇష్టం, అది చికెన్ అయినా మటన్ అయినా రొయ్యలైనా. అందుకని చెప్పి నేను ఎలాగో తిన్ను, ఇంకొకరికి నచ్చినవి అయినా చేసి పెట్టాలి కదా ఈ సందర్భంగా అని చెప్పి <laughs> మా రాజుగారి కోసం పులావ్ చేశాను. అలాగే మా స్టాఫ్ అందరికీ స్వీట్లు చేసి ఇచ్చాను. గులాబ్ జామ్ ప్యాకెట్స్ ఉన్నాయి, అవేమో వాళ్ళ కోసం చేసి పెట్టాను.
అంటే మనకు మనం చేసుకొని తినే కంట మనం చేసి ఇంకొకరికి పెడితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకైతే నా బర్త్డే సందర్భంగా వాళ్ళకి చేసి పెట్టాను, బాగానే కుదిరాయి. ఇంకా మా పనమ్మాయికి కూడా నేను భోజనం పెట్టాను. తను కూడా కొంచెం లిమిట్గా తింటుంది, కొంచెం కొంచెం, అందుకే కొంచెం కొంచెం పెట్టాను. తను నాకు హ్యాపీ బర్త్డే చెప్పింది, తన మాటల్లో వినండి.
తినే మా లక్ష్మి, మేము ముద్దుగా అమ్మోరు అని పిలుచుకుంటాం. నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తుందట, వినండి. చెప్పు చెప్పు, సిగ్గెందుకు?
అంత శుభాకాంక్షలు అండి.
Thank you, Thank you అమ్మోరు.
అంత అమ్మగారండి.
తిను. మీరు చెప్పండి, ఎంతకంటే అందమైనవి ఆనందకరమైనవి ఇంకోటి ఉంటాయా? ఇదే కదా అసలైన బహుమతి అంటే. ఎంత బాగుందో మన బంతి తోట. మాతో పాటు మీరు ఎంజాయ్ చేయండి. అసలు ఇక్కడ ఈ ప్లేస్ వదిలి వెళ్ళాలనిపించట్లేదు ఇంట్లోకి. అందరికీ అన్నీ చేశారు, మరి మీకేం చేసుకున్నారు అని అనుకుంటున్నారా? అడగాలని. ఎంతకన్నా నాకు ఆనందకరమైన విషయాలు ఏమీ ఉండవు. నా మొక్కలే నాకు సర్వస్వం. వీటితోనే కడుపు నిండిపోతుంది, ఇంకెందుకు చెప్పండి పంచపక్ష పరమాణాలు. నిజమే కదా, ఎంత ఆనందం ఇందులో. ఇవే నాకు అసలైన గిఫ్ట్లు. దీంట్లో కూడా నా ఫ్రెండ్ జ్ఞాపకాలు ఉన్నాయి. ఎంత బాగుందో కదా ఈ మొక్క. నిజమైన గాడ్ గిఫ్ట్ అంటే ఇది. ఈ పువ్వు నేను మళ్ళీ మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఎందుకు అంటే ఇది ఈ మొక్క నేను వేసిన దగ్గర నుంచి పక్షులు ప్రతి సంవత్సరం నా బర్త్డేకి పూస్తాయి. ఒక్కొక్కసారి ఒక సంవత్సరం అయితే 8 ఎన్నో పూసింది. నేను రీపాటింగ్ చేశాను కాబట్టి ఒకటే వచ్చినట్టుంది, కానీ ఒకటైనా పూయడం గొప్పే కదా అదే రోజు. ఇంకా అంతకన్నా సంతోషం అదృష్టం ఇంకేముంటుంది చెప్పండి. ఇది నాకు గాడ్ గిఫ్ట్. ప్రతి ఇయరు ఇది వేసింది, ఈ మొక్క వేసిన దగ్గర నుంచి ప్రతి ఇయరు నా బర్త్డే రోజు ఒక పువ్వు అయినా పూస్తుంది. Thank God. చాలా సంతోషకరమైన విషయం ఇది. ఎంతకన్నా అందమైన విలువైన బహుమతులు ఏముంటాయి చెప్పండి.
నేను వేసుకునే శారీ బాగుందా? ఇది మా పాప గిఫ్ట్. అలాగే నా బెస్ట్ ఫ్రెండ్ గిఫ్ట్ ఇది. ఎందుకంటే టైం చాలా విలువైనది, దానికి నేను చాలా విలువిస్తానని నా ఫ్రెండ్కి తెలుసు. అలాగే ఇంకో బెస్ట్ ఫ్రెండ్ ప్రతి ఇయర్ పుట్టినరోజుకి నాకు మెసేజ్ చేస్తారు. లాస్ట్ ఇయర్ బర్త్డేకి ఒక వీడియో క్రియేట్ చేసి పెట్టారు అని అన్నాను కదా, షార్ట్ వీడియో పెట్టాను, అది నా ఫ్రెండ్ పెట్టింది. తను పెన్ ఇచ్చారు, నాకు పెన్ అంటే ఇష్టం అని. ఒకరికొకరు గిఫ్ట్లు ఇచ్చుకున్నప్పుడు వాళ్ళకి నచ్చేవి, వాళ్ళకి ఇష్టమైనవి ఇస్తే అందులో ఉన్న ఆనందం మనం కొలిచి చెప్పలేం, వర్ణించి చెప్పలేం, అంత బాగుంటుంది కదా. అది దాని వాల్యూ పక్కన పెట్టేద్దాం, అది ఇచ్చే మనసును బట్టి, తీసుకునే వాళ్ళ ఆనందాన్ని బట్టి దాని వాల్యూ పెరుగుతుంది. అలాగే నా రాజుగారు నాకు గిఫ్ట్ ఇచ్చిన ఆ అట్టొక్కుని చూశారు, దాన్ని కూడా నేను పడాను. అది నేను ఎలా క్రియేట్ చేశానో ఇంకొక వీడియోలో నేను మీకు చూపిస్తాను.
వీడియోలు కొంచెం పెద్దవి అవుతున్నాయి కానీ అందరూ 20 నిమిషాలు 30 నిమిషాలు కూడా పెడుతున్నారు. అయినా పెద్దవే అవుతున్నాయి అనిపిస్తుంది నాకు కూడా. కానీ అన్నీ చెప్పాలి, అన్నీ చూపించాలి అంటే మరి తప్పదు. ఈ పువ్వు చూడండి ఎంత అందంగా ఉందో. నాకు ఇష్టమైన, నాకు భగవంతుడు గిఫ్ట్గా ఇచ్చిన పువ్వు మాట. కాకపోతే నాకు వచ్చిన గిఫ్ట్లు, నేను ఇచ్చిన గిఫ్ట్లు అన్నీ మీకు చూపించాను కదా. అందులో నాకు బాగా నచ్చిన గిఫ్ట్ ఏదో మీకు కనిపెట్టి కామెంట్లో తెలియచేయండి. చూడండి ఎంత బాగుందో. సుత్తిలాగా సోదిలాగా అనుకోకుండా భావాన్ని అర్థం చేసుకోండి. అలాగే చూపించిందే 10 సార్లు చూపిస్తున్నాను పూల మొక్కలు అనుకోవద్దు, నాకు ఇష్టమైనవి అవి, అందుకే.
ఈ అందాల స్ప్రింగ్ ఆఫ్ బనానా, దీన్ని కీపర్ అంటారా, ప్లాంట్ అంటారా, ఏమంటారో, మొక్క, చెట్టు, పాదు ఇలా ఉంటాయి కదా, మరి దీన్ని ఏమనాలి? దీని పేరు మాత్రం స్ప్రింగ్ ఆఫ్ బనానా. హ్యాంగింగ్ పార్ట్స్లో వేసుకునే ఒక మొక్క మాట. ఇది కూడా గిఫ్టే. ఎంత బాగుందో చూసారా? ఓకే, ఈరోజు నా బర్త్డే సందర్భంగా నేను చెప్పిన మాటలు కానీ, వీడియో కానీ, ఈ వీడియోలో చెప్పిన మాటలు, సందర్భాలు, ఇలా ఇందులో ఏవి మీకు నచ్చినా లైక్ చేయండి, ఇంకొకరికి షేర్ చేయండి. అలాగే కొత్తవారు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమంది సబ్స్క్రైబ్ రోజు చేసుకోవాలా అని అడుగుతున్నారు. వద్దు, రోజు సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. ఒకసారి చేసుకొని గంట బొమ్మ ఉంటుంది, దాని మీద టచ్ చేస్తే ఆల్ అని వస్తుంది. దాని మీద టచ్ చేస్తే ఇంకా మీకు సబ్స్క్రైబేషన్ అయిపోయినట్టే, అస్తమానం చేసుకోకూడదు. నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ వస్తుంది. రోజు లైక్ ఇలా బొమ్మ ఉంటుంది కదా, ఇలా పైకి ఉంటుంది, ఇలా కిందకు ఉన్నది నొక్కకూడదు, ఇలా పైకి ఉంటుంది చెయ్యి బొమ్మ, ఆ దాని మీద నొక్కితే లైక్ మీరు నా వీడియోని ఇష్టపడుతున్నారు అని అర్థం, లైక్ చేస్తున్నారు అని. అదొక్కటే చెయ్యాలి, <laughs> మిగతా ఏం ముట్టుకోకండి. అడిగారు అందరికి, చూసే అందరికీ తెలియదని కాదు, తెలియని వాళ్ళు అడిగారు కాబట్టి చెప్తున్నాను, ఓకేనా? అర్థం చేసుకోండి. ఓకే, ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతిదేవి.